ఫ్రెండ్స్, తీర్పు విడుదల, సుప్రీం కోర్టు సంచలన తీర్పు వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మద్యం పాలసీ కుంభకోణం, ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం కేసులో అరెస్టైన భారత రాష్ట్ర సమితి శాసన మండలి సభ్యురాలు కల్వకుంట్ల కవిత మరింత చిక్కుల్లో పడిపోయారు. ఆమె కష్టాలు మరింత పెరిగాయి. ఇదివరకు ఆమెకు విధించిన జ్యుడిషియల్ కస్టడీని ఢిల్లీ రోస్ అవెన్యూ న్యాయస్థానం మళ్ళీ మరి మరొకసారి పొడిగించింది. ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణంలో మనీ లాండరింగ్కి పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు కవిత. ఇప్పటికే ఈడీ అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఆమెను అరెస్ట్ చేశారు. ఈ కేసులో ఆమె ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీలో కొనసాగుతున్నారు. తీహార్ జైల్లో ఉంటూ ఈడీ విచారణ ఎదుర్కొంటున్నారు. అయితే ఇదే సమయంలో ఇదే కేసులో సిబిఐ అధికారులు సైతం కవితను కవితను అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. నేటితో జ్యుడిషియల్ కస్టడీని ముగిసిన నేపథ్యంలో కవితను అధికారులు ఢిల్లీ రోస్ అవెన్యూ న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టారు. ప్రత్యేక న్యాయమూర్తి జస్టిస్ కావేరీ బవేజా వాదనలు ఆలకించారు. కవిత తరపు ప్రముఖ న్యాయవాది నితీష్ రాణా తన వాదనలు వినిపించారు. ఈడీ సిబిఐ తరపున అదనపు సొలిసిటర్ జనరల్ వాదించారు. కవితను మరో పది రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్కు తరలించేలాగా ఆదేశాలను జారీ చేయాలని విజ్ఞప్తి చేశారు. ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం కేసులో మరింత లోతుగా దర్యాప్తు చేయాల్సి ఉందని పేర్కొన్నారు. కవిత ప్రమేయం ఉన్నట్లు నిర్ధారించామని, మరింత సమాచారాన్ని ఆమె నుంచి రాబట్టాల్సి ఉందని న్యాయమూర్తికి వివరించారు. అయితే ఇక్కడ న్యాయమూర్తి సిబిఐ తరపు న్యాయవాది వాదనలతో న్యాయమూర్తి ఏకీభవించారు. కవిత జ్యుడిషియల్ రిమాండ్ను ఈ నెల ఇరవై మూడో తేదీ వరకు కూడా పొడిగించారు. న్యాయస్థానం నుంచి వెలుపలికి వచ్చిన అనంతరం కవిత విలేకరులతో మాట్లాడడానికి ప్రయత్నించారు. ఇదే సమయంలో కవిత కవితపై ప్రత్యేక కోర్టు జడ్జి కావేరీ బవేజా గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. కవితపై అయితే కనుక, ఎందుకంటే కోర్టు ఆవరణలో మీడియాతో మాట్లాడడంపై సీరియస్ అయ్యారు. జర్నలిస్టులు ప్రశ్నలు అడిగినా సరే మీరు ఎలా మాట్లాడతారంటూ ఆగ్రహం వ్యక్తపరిచారు. ఇంకోసారి ఇలా మాట్లాడవద్దంటూ వార్నింగ్ ఇచ్చారు. ఇది సిబిఐ కస్టడీ కాదని బీజేపీ కస్టడీగా ఉందని అభివర్ణించారు కవిత. అడిగిన ప్రశ్నలే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారని కవిత అయితే వ్యాఖ్యానించారు. విలేకరులతో మాట్లాడడానికి ప్రయత్నించినప్పుడు కోర్టు జడ్జి గారు కూడా కవితపై అయితే కనుక ఆగ్రహం వ్యక్తం చేశారు.